Hi friends, welcome back my channel Sukanya Krishna. ఏంటా క్యాబేజీ పట్టుకొని వచ్చింది, ఏమిటా స్పెషల్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో చూపించడానికే ఈరోజు రెడీ అయిపోయాను. క్యాబేజీ అనగానే అందరికీ స్మెల్ వస్తుంది, అబ్బా తినాలని అనిపించదు. కానీ ఒక సింపుల్ టిప్తో మీకు క్యాబేజీ కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా క్యాబేజీని ఇలా చిన్నగా తురుముకోవాలి. ఇదిగో హెల్దీ టేస్టీ క్యాబేజీ రెసిపీని చేయడానికి ఒక చిన్న టిప్ ఉంది, అది ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. చిన్నగా క్యాబేజీని అంతా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం కొన్ని హాట్ వాటర్ని ప్రిపేర్ చేసుకొని ఆ హాట్ వాటర్ని దీంట్లో వేసుకోవాలి. క్యాబేజీ అంతా మునిగేంత వరకు ఈ వేడి నీళ్ళను పోసుకొని ఒక చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపును వేసి ఒక పది నిమిషాలు దీన్ని అలా వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ఈ క్యాబేజీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేసి పెట్టాలి. మనం ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్, రెండు టమాటోస్, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డ. క్యాబేజీని ఒక టెన్ మినిట్స్ వేడి నీళ్ళల్లో ఉంచి ఇలా రెండుసార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, మిర్చి, టమాటో తీసుకోవాలి. స్టవ్ పెట్టి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా మనం క్యాబేజీ కర్రీని టేస్టీ టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతి ఆకుకూరను కూడా దీంట్లో చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేయాలి. ఈ మెంతి ఆకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపును కూడా వేసి మనం కలుపుకోవాలి. ఇవి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఆకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇలా క్యాబేజీని దీంట్లో మొత్తం యాడ్ చేసి వాటర్ లేకుండా తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీలోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో వాటర్ అంతా వంపేసి ఇలా క్యాబేజీని తీసుకొని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా బాగా కలపాలి. సో ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మగ్గించాలి. ఇలా క్యాబేజీ అంతా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసి కలపాలి. కట్ చేసి పెట్టుకున్న టొమాటో, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. మనం ఇందాక పచ్చిమిర్చి రెండే వేసుకున్నాం కదా, అది సరిపోదు ఈ కర్రీలో. సో మనం కొంచెం కారం కూడా యాడ్ చేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. సో మన టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా మనం ఈ కర్రీలో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ దీంట్లో వేసి ఈ కర్రీని బాగా ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ బాగా మగ్గించాలి. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. కొన్ని వాటర్ని అలా యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా పోయకూడదు. టమాటా మగ్గడానికి కొన్ని వాటర్ని ఒక సిప్ అలా వేసి బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అంతా ఇలా రెడీ అయిపోతుంది. ఇలా కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలపాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఈ కర్రీ చూడండి.
అంతే, ఎంతో ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి ఉండే క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends. Thanks for watching video. అలాగే ఇలాంటి రెసిపీస్ మా ఛానల్లో చాలా ఉన్నాయి. సో మీకు కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా మీ ఫేవరెట్ డిషెస్ ఏమైనా ఉన్నా కానీ మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you friends.